జగనన్న, జనతా గ్యారేజ్ అనే సినిమా ఒక్కసారి చూడండి నా కోసం. తప్పు చేసిన వాళ్ళని గ్యారేజ్కి తీసుకెళ్ళి మొత్తం రిపేర్ చేసి బయటికి తీసుకొస్తారనమాట. అలాగా జగనన్న పేరు వాడుకుని అక్రమాలు చేసిన వాళ్ళని, అన్యాయాలు చేసిన వాళ్ళని నువ్వు ఒక రేవు పెట్టాల్సిన అవసరం ఉందేమో అనుకుంటున్నాను. అంటే రిపేరే చేయమంటున్నాను, బయటికి గెంటేయమని అయితే నేను అనట్లేదు. ఎస్పెషలీ కొన్ని పేర్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు రైట్ టైం కాదనుకుంటా ఆ పేర్లు చెప్పడం. ఎమ్మెల్యే ఎంపీల్ని కూర్చోబెట్టి ఏడిపించిన వాళ్ళని, అలాగే ఆడపిల్లల్ని అరగంట గంట అని మాట్లాడిన వాళ్ళని, అలాగే సెల్ ఫోన్లో న్యూడ్ వీడియోల్ని చిత్రీకరించిన వాళ్ళని, అలాగే చిలకలూరుపేటలో లేకపోతే నగరిలోనో లోకల్గా ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళని కలుపుకోకుండా వాళ్ళని టార్చర్ చేసి, అలాగే లోకల్ వాళ్ళని ఇబ్బంది పెట్టి అక్రమాస్తులు పోగేసుకున్న వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చాలా చాలా అవసరం. ఇంకొక సలహా ఏంటంటే, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ గారి సపోర్టర్సు, ఫాలోవర్సు, కడపలో మన గ్యాంగ్ ఒకటి ఉంది. మీరన్నా వైఎస్ఆర్ గారన్నా ప్రాణం ఇచ్చే ఒక గ్యాంగ్, దాన్ని ఇప్పుడు మనం బయటకు తీయాల్సిన అవసరం ఉంది. మన పార్టీ కార్యకర్తల మీద చేయి పడిందంటే మన మీద పడినట్టే. మీకు తెలిసి నేను ఇంకా తర్వాత ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం లేదు ఈ వీడియో.